మానవత్వాన్ని మరింతగా పెంచేలా సేవా కార్యక్రమాలు చేపట్టాలని వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వీసీఐ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఎరుకుల రామకృష్ణ పిలుపునిచ్చారు. ఈ మేరకు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ V502A 12వ కేబినెట్ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. దీనికి చెన్నై అరుంబాకంలోని డీజీ వైష్ణవ కళాశాల ఆడిటోరియం వేదికగా నిలిచింది. ముఖ్య అతిథిగా ఎరుకుల రామకృష్ణ పాల్గొని కొత్త కేబినెట్లో వాసవి క్లబ్ V502A నూతన జిల్లా గవర్నర్గా సీఎం రాజేష్, కేబినెట్ కార్యదర్శిగా అనంత పద్మనాభం, కేబినెట్ ట్రెజరర్గా రత్నకుమార్ల చేత పదవీ ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమం వీసీఐ ఇంటర్నేషనల్ ట్రెజరర్ సుజాత రమేష్ బాబు పర్యవేక్షణలో సాగింది. మాజీ జిల్లా governor doctor MV Narayana Gupta, KC Manikanta, నామా సతీష్, సిహెచ్ వెంకటేశ్వరరావు, రష్మి ఓలేటి, ఇంకా కుమార్వేల్, కేకే త్రినాథ్ కుమార్, అనిత రమేష్, రవిచంద్రన్, లావణ్య, సూరిశెట్టి బాలాజీ, దివ్య బాలాజీ, డాక్టర్ రమేష్ బాబు, వాసవి క్లబ్ V502A first lady Shri Shailasri తదితరులు పాల్గొన్నారు. ముందుగా లలిత సహస్రనామ పారాయణం, పలు సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. సభను ఉద్దేశించి ఎరుకల రామకృష్ణ మాట్లాడుతూ ముందుగా కొత్త కేబినెట్లో పదవీ ప్రమాణం చేసిన వారికి అభినందనలు తెలియజేశారు. 2025 సంవత్సరంలో చేపట్టనున్న వివిధ సేవా కార్యక్రమాలను సభకు సుదీర్ఘంగా వినిపించారు. కోట్లాది రూపాయలను వెచ్చించి వాసవి క్లబ్ చేస్తున్న సేవలు ప్రతి ఒక్కరికి ఆదర్శనీయమని వ్యాఖ్యానించారు. హ్యుమానిటీ, కమ్యూనిటీ ప్రధానంగా చేసుకుని ఈ ఏడాది సేవా కార్యక్రమాలు చేపట్టాలని కోరారు, ఆకాంక్షించారు.
చెన్నై, మద్రాస్ హిస్టరీ ఎందుకు చెప్తున్నానంటే ఆర్యవైశ్య కమ్యూనిటీ మొట్టమొదటిసారిగా ఉద్భవించింది చెన్నైలోనే. 1933లో హిస్టరీలో ముత్తా వెంకట సుబ్బారావు గారు, తూముకూడి భగవంతం గారు ఇక్కడ దక్షిణాది రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అనేది 1905లో ప్రారంభం చేశారు. 1933లో మహాత్మా గాంధీ గారు చెన్నైకి వచ్చినప్పుడు 336 రూపాయలు విరాళం ఇచ్చినటువంటి ఘనత ఆ రోజుల్లోనే చెన్నైకి ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఆర్యవైశ్య కమ్యూనిటీ మొట్టమొదటిసారిగా చెన్నైలోనే దక్షిణాది రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ, తర్వాత నిజాం రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇలా అన్ని సంఘాలు ఏర్పడ్డాయి. కానీ మొట్టమొదటిసారిగా ఏర్పడ్డది చెన్నైలోనే.
మరి అదేవిధంగా ముఖ్యంగా ప్రతి ఒక్కరి కూడా ఆశయం ఏంటంటే సమాజంలో అన్ని వర్గాల ప్రజలకు సేవలు అందించాలి, ఆర్యవైశ్య కమ్యూనిటీ ఐక్యతగా ఉండాలనే ఆశయంతో అన్ని సంఘాలు ఏర్పడ్డాయి. కానీ మొట్టమొదటిసారి ఫెలోషిప్, లీడర్షిప్, సర్వీస్ ఈ మూడు ముఖ్య ఉద్దేశాలతోటి 1961 అక్టోబర్ 1 హైదరాబాద్ భాగ్యనగరంలో ఒక 11 మందితోటి ప్రారంభమైనటువంటి ఈ సంస్థ ఈరోజు 1,00,000 మంది సభ్యులు, 31 వాసవి జిల్లాలు, 19 దేశాలు, 31 జిల్లాలతోటి మరి ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయలు వెచ్చించే ఏకైక సంస్థ ఏదైనా ఉందంటే ఓన్లీ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అనేక సంస్థలు మనం చూస్తా ఉన్నాం, లయన్స్, రోటరీ, జేసీస్ అన్ని ఆర్గనైజేషన్ లో కూడా నేను కూడా ఉన్నాను. కానీ అవన్నీ కూడా ఎక్కడో దేశంలో పుట్టి మన దేశానికి వచ్చాయి. కానీ మన దేశంలో పుట్టినటువంటి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఈ సంవత్సరం ఆల్రెడీ 19 క్లబ్బులు ఇంటర్నేషనల్ లో ఉన్నాయి. ఈ 2025లో సుమారు 25 దేశాలలో ఏర్పాటు చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. ఈ 25 క్లబ్బులు కూడా ఎంకరేజ్మెంట్ గా ఏ క్లబ్ అయితే ఇంటర్నేషనల్ ఎన్ఆర్ఐ క్లబ్ ఏర్పాటు చేస్తుందో ఆ క్లబ్కు 20,000 రూపీస్ సర్వీస్ కూడా మేము ఈ సంవత్సరం ఇస్తా ఉన్నాం. ఫెలోషిప్ చాలా మంది ఏమనుకుంటారంటే మాకేంటి వాసవి క్లబ్ ఉంటే మాకేంటి లాభం, మాకేం ఉపయోగం అని చెప్పని అంటుంటారు. కానీ వాసవి క్లబ్ లో ఉన్నటువంటి ఫెలోషిప్ ఏ సంస్థలో కూడా లేదండి. మరి ఉదాహరణకు చాలా ఉదాహరణలు ఉన్నాయి, కానీ తమిళనాడు సబ్జెక్టు తమిళనాడుకు వచ్చాను కాబట్టి ఇక్కడ జరిగిన సంఘటనలే మీకు తెలియజేయాలని చెప్తా ఉన్నాను. ఈ మధ్యకాలంలో ఆదికేశవన్ గారు కాల్ చేశారు, మన పాస్ట్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఆదికేశవన్ గారు. సార్, తిరుపతిలో ఎవరైనా ఉన్నారా అంటే ఈ రోడ్లో మన వాసవియన్లు అక్కడ దర్శనానికి వెళ్ళి రోడ్ యాక్సిడెంట్ లో చనిపోయారు. అలా హాస్పిటల్లో పోస్ట్ మార్టంకి అడ్మిట్ అయ్యారు, కానీ 7 అవర్స్ అవుతుంది, వాళ్ళు పోస్ట్ మార్టం చేయకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ చనిపోయిన దానికంటే ఎక్కువ కూడా ఈ పోస్ట్ మార్టం హాస్పిటల్లో ఉన్న టెన్షన్ చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. రామకృష్ణ గారు ఎలాగైనా చూడండి అని చెప్పారు. ఇమీడియట్లీ మన తిరుపతిలో ఉన్నటువంటి మన వారి ఆర్యవైశ్య సంఘం వాసవిలకు ఫోన్ చేసి చెప్పగానే అక్కడికి హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ పోస్ట్ మార్టం తొందరగా ఓన్లీ 1 అవర్లో కంప్లీట్ చేసి ఈ రోడ్డుకు వెహికల్ ఏర్పాటు చేసి ఈ రోడ్డుకు పంపడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే అక్కడ చనిపోయినటువంటి వ్యక్తి సుమారు 100 కోట్లు ఆస్తిపరుడు, కానీ అక్కడ డబ్బులు అవన్నీ కూడా ఏం లేదు, ఓన్లీ మన యొక్క ఫెలోషిప్ ద్వారానే అది జరిగిందని చెప్పని తెలియజేస్తా ఉన్నాను.